హైదరాబాద్ బంజారాహిల్స్ లోని బంజారా చెరువు అధ్వానంగా తయారైంది. పట్టించుకునే వారు లేకపోవడంతో అందమైన చెరువు కాస్త మురికి కూపంలా మారింది. అడుగు ఖాళీ లేకుండా గుర్రపు డెక్క పరుచుకొని ఇది చెరువేనా అనే అనుమానం కలిగేలా ఉంది. ఉదయం లేవగానే నడక కోసం, చల్లని గాలి కోసం చెరువు గట్టుపై నడుద్దామనుకున్న సమీప కాలనీ వాసుల ఆశలు కలగానే మిగిలిపోయాయి. మురుగునీరంతా చెరువులో చేరడంతో ముక్కుపుటాలు అదిరిపోయే దుర్గంధం వెదజల్లుతోంది. సమీపంలోకి ఎవ్వరూ రాలేని పరిస్థితి నెలకొంది. పైగా దోమల బెడదతో కంటి మీద కునుకు లేకుండా పోతోందని స్థానికులు వాపోతున్నారు. పర్యవేక్షించాల్సిన నగరపాలక సంస్థ ఈ చెరువుపై సీతకన్ను వేయడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
చుట్టూ పచ్చదనంతో విస్తరించి ఉన్న ఈ ప్రాంతాన్ని చూస్తే నీరు నిలిచిన ఏ క్రీడా మైదానమో లేక ఏ పచ్చిక బయలు అనుకుంటే పొరపాటే. హైదరాబాద్ నగరంలో సంపన్నులు నివసించే బంజారా హిల్స్లోని బంజారా చెరువు ఇది. ఒకప్పుడు నగరవాసులకి మనోల్లాసాన్ని కలిగించే ఈ చెరువు నేడు కాలుష్యపు కాసారంగా మారి గుర్రపు డెక్కతో విస్తరించిపోయి తన ఆనవాళ్ళని కోల్పోయింది. ప్రతి ఏటా సమ్మర్లో నగరపాలక సంస్థ వాళ్ళు ఈ గుర్రపు డెక్కను తొలగించేవారు. కానీ ఈ ఏడాది పనులు జరగకపోవడం వల్ల ఈ చెరువు అంతా కూడా ఆ గుర్రపు డెక్కతో విస్తరించిపోయింది. చెరువు చుట్టూతా కొంత ప్రాంతం ఆక్రమణలకు గురికాగా మరికొంత మిగిలిన కాస్త ప్రాంతం ఈ గుర్రపు డెక్కతో విస్తరించిపోయింది. సో ఈ గుర్రపు డెక్క ఎక్కువ అధికంగా పెరగడం వల్ల ఇక్కడ భారీ సంఖ్యలో దోమలు పెరిగి ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారికి కంటి మీద కునుకు లేకుండా పోతుంది. సో ఇక్కడ ప్రస్తుతం మనం ఈ తాజ్ ఈ బంజారా చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఎక్కడ చూస్తున్నా కూడా పచ్చగా ఈ గుర్రపు డెక్క పరుచుకొని ఉంది. కనుచూపు మేర ఎటు చూసినా కూడా అదే కనిపించిన పరిస్థితి ఉంది. అయితే బంజారా హిల్స్ అంటే హైదరాబాద్ నగరంలో ఈ పేరు తెలియని వాళ్ళు లేదంటే అతిశయోక్తి కారు. ఈ పేరు వినగానే ఖరీదైన బంగ్లాలు, సంపన్నుల నివాస గృహాలే గుర్తొస్తుంటాయి. నగరం మధ్యలో విలాసవంతమైన జీ జీవితం గడిపే వాళ్ళు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నివసించే ఈ ప్రాంతంలో ఈ బంజారా చెరువు ఉంది. సో నైన్టీన్ థర్టీలో ఈ చెరువును నిర్మించారని చెప్తుంటారు. మొదట స్థానిక ప్రజలు తాగునీటి కోసం ఉపయోగించడానికి ఈ చెరువు ఉండేది. కానీ ఆ కాలక్రమంలో దీంట్లో కాలుష్యం పెరిగిపోయి సమీప కాలనీలోని మురికి నీరంతా చేరిపోయి ఇక్కడ ఒక మురికి కుంటలా అయితే ఈ బంజారా చెరువు అయితే నిలిచిందని చెప్పవచ్చు. ఇది ధనవంతులు ఉండే ప్రాంతం కావడంతో తాజ్ బంజారా పేరుతో ఇక్కడ ఒక హోటల్ని కూడా నిర్మించారు. సో హోటల్ వాళ్ళు తమ వ్యాపారం కోసం ఇక్కడ చెరువు నిర్వహణ కూడా చూసేవాళ్ళు. నగరపాలక సంస్థ అండ్ ఈ హోటల్ వాళ్ళు మూకుమ్మడిగా కూడా ఇక్కడ చెరువు బాధ్యత తీసుకొని ఎలాంటి చెత్త చెదారం చేరకుండా అయితే ఇక్కడ చూసేవాళ్ళు. సో ఎప్పుడు విజయ విదేశీ అతిథులతో కలకలలాడే ఈ ఈ హోటల్ తాజ్ బంజారా హోటల్ కొంతకాలం క్రితం కొన్ని కారణాల చేత మూసేశారు. సో దీంతో ఈ ఈ చెరువు పరిస్థితి అయితే అధ్వానంగా మారింది. చెత్త చెదారం పెరిగిపోయి గుర్రపు డెక్క కూడా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. మనం మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, ఇక్కడ చెరువు నిండా ఎటు చూసిన కనుచూపు మేర ఈ గుర్రపు డెక్క విస్తరించి ఆ పచ్చగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఆ చివరిలో చూస్తే కూడా మొత్తము ఆ చెత్త చెదారము, ప్లాస్టిక్ చెత్త అంతా కూడా ఇక్కడ పేరుకొని పోయి అయితే దుర్గంధం వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఒక సైడ్ లో వాటర్ చూస్తే కూడా చాలా వేరే కలర్లో అండ్ దుర్గంధపు వాసనతో అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఈ హోటల్ మూసేసిన తర్వాత ఈ సమీపంలోకి వచ్చే మానవుడు కూడా లేకుండా పోయింది. ఒకప్పుడైతే అతిథులు రావడం వల్ల దీని నిర్వహణ చూడాల్సిన బాధ్యత వాళ్ళకి కంపల్సరీ ఉండడం వల్ల దీన్ని కేర్ తీసుకునే వాళ్ళు. సో ఇది మూసేయడం వల్ల అయితే ఈ ఈ చెరువు పరిస్థితి మరింత అధ్వానంగా అయితే మారిందని చెప్పవచ్చు. అయితే రెండు వేల రెండు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆ జాతీయ చెరువుల పరిరక్షణ పథకం కింద ఈ చెరువు నిర్వహణ కోసం నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఇందులో మురుగునీరు కలవకుండా రింగ్ డ్రైన్ లైన్ కట్టించారు. అయితే ఈ రింగ్ డ్రైన్ లైన్ కట్టించినప్పటికీ కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. దీని పునరుద్ధరణకు కూడా పలు స్వచ్ఛంద సంస్థలు కృషి చేసినప్పటికీ కూడా ఎలాంటి సఫలం కాకుండా పోయింది. ఎలాంటి ఆశాజనకమైన ఫలితాలు అయితే లేకుండా పోయింది. మురుకు కూపం లాగానే మారిన మారిందని అయితే తెలుస్తుంది మనకి ఇక్కడ చూ చూస్తున్నాం మనము. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ తాజ్ బంజారా సిబ్బంది చెప్తున్న ప్రకారం సాయంత్రం అయిందంటే చాలు ఇక్కడ ఈ చెరువులో ముసళ్ళు కూడా ఉన్నాయని, పాములు కూడా వస్తున్నాయని భయానక పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ గుర్రపు డెక్క పెరగడం వల్ల మరింత ఆ సమస్య పెరిగిందని, ఎక్కడ ఏమున్నాయో కూడా తెలియని పరిస్థితి అయితే ఏర్పడిందని నగరపాలక సంస్థ ఇనిషియేషన్ తీసుకుని ఖచ్చితంగా ఈ గుర్రపు డెక్కను తొలగించి ఈ చెరువుని క్లీన్ చేయాల్సిన పరిస్థితి పరిస్థితి ఏర్పడింది అయితే వాళ్ళు చెప్తున్నారు. మనం చర్చిస్తున్న ప్రధాన సమస్య గుర్రపు డెక్క. ఇది ఆ చెరువులో లేదా కుంటలో ఒక చిన్న మొక్కగా ప్రారంభమై క్రమక్రమంగా విస్తరిస్తూ ఆ ఆనవాళ్ళు లేకుండా చేస్తుంది. ఇప్పుడు ఈ బంజారా చెరువు పరిస్థితి కూడా అలాగనే మారింది. మనం చూస్తున్నాం కదా, మొత్తం కనుచూపు మేర ఒక చుక్క నీరు కూడా లేదన్నట్టుగా కేవలం పచ్చిక బయలు అన్నట్టుగానే మనకి కనిపిస్తుంది. సో ఇది మురుగునీటిలో అధికంగా పెరుగుతుంది. సో ఇది దోమలకి ప్రధాన ఆవాసంగా అయితే ఉంటుంది. చూడ్డానికి పచ్చగా కనిపించినా చక్కగా కనిపించినప్పటికీ కూడా ఇది బలంగా వేళ్ళూనికి పోయి క్రమక్రమంగా విస్తరిస్తుంది. నార్మల్గా సాధారణంగా తొలగించడం అయితే అంత సులభమైన పని అయితే కాదు. ఒక జేసీబీల సహాయంతో దీన్ని తొలగించాల్సి వస్తుంది. సో ఒకసారి మొత్తం తొలగించినప్పటికీ కూడా ఏదో ఒక మూలన దాని ఆనవాళ్ళు ఉంటే మళ్ళీ క్రమంగా యథావిధిగా అది విస్తరిస్తూనే వస్తుంది. సో ఇప్పుడు దీని పరిస్థితి కూడా అలాగనే మారింది. సో ప్రతి ఏడాది ఎంటమాలజీ నగరపాలక సంస్థ ఎంటమాలజీ డిపార్ట్మెంట్ సో ఈ చెరువుల నిర్వహణను చూస్తూ దీంట్లో గుర్రపు డెక్కను తొలగించడం, వ్యర్థాలను తొలగించడం చేస్తుంది. సో ఈ ఈ బంజారా చెరువుని ఈ ఏడాది మాత్రం ఈ బంజారా చెరువులో ఎలాంటివి వ్యర్థాలను తొలగించకపోగా, గుర్రపు డెక్కను తొలగించకపోగా సమస్య అయితే ప్రధాన సమస్యగా అయితే మారింది. ఇక్కడ వాక్వే ఏర్పాటు చేసినప్పుడు కూడా ఎవరు ఇక్కడ దగ్గర ఈ సమీపంలోకి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. సో నగరపాలక సంస్థ తక్షణమే స్పందించి గుర్రపు డెక్కని తొలగించాలి, వ్యర్థాలను తొలగిస్తే ఇక్కడ స్థానిక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రధాన సమస్యగా అయితే మారింది. ఎందుకంటే ముసళ్ళు, పాములు లాంటివి ఇక్కడ సంచరిస్తున్నాయని అయితే ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది చెప్తుంది. సో ఇప్పటికైనా నగరపాలక సంస్థ స్పందించి దీన్ని వెంటనే ఈ గుర్రపు డెక్కను తొలగించాలి, వ్యర్థాలను తొలగించాలని అయితే ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ రమేష్తో అనుష, ETV news, హైదరాబాద్.